నమస్తే, welcome to B10 News.
B10 news కి స్వాగతం. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల కేంద్రంలో మేడే స్ఫూర్తితో సంఘటిత, అసంఘటిత కార్మికుల సమస్యలపై పోరాడుదామంటూ ఏఐటియుసి సభ్యులు, ఆటో డ్రైవర్లు మేడే ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం కార్మికుల దినోత్సవం సందర్భంగా ఏఐటియుసి నూతన కమిటీ ఏర్పడి దువ్వూరులో ఆటో యూనియన్ ఆటో స్టాండ్ వద్ద ఏఐటియుసి జెండా ఆవిష్కరణ జరిగింది. ఇందులో భాగంగా మైదుకూరు నియోజకవర్గ కార్యదర్శి, ప్రముఖ న్యాయవాది కామ్రేడ్ ఏ శివరాం, సీనియర్ న్యాయవాది శివప్రసాద్, ఏఎస్ఐ నాగభూషణం, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి పి శ్రీరాములు, ఏఐటియుసి నాయకులు కాటారి కృష్ణుడు, ఎద్దుల గుర్రప్ప, అచ్చుకట్ల భాష, జస్టాది సుబ్బారాయుడు, జోడి తిప్పనపాడు, ఖాదర్ బాషా, ఆటో డ్రైవర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ఏఐటీసీ! ఏఐటీసీ! వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి మేడే! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఏఐటీసీ! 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 కామ్రేడ్స్, ప్రపంచవ్యాప్తంగా మేడే ఉత్సవాలను ప్రపంచ కార్మికులంతా మేడే ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో భారతదేశంలోని దాదాపు 140 కోట్ల జనాభా గల ఈ జనాభాలో సంఘటిత రంగంలో, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి దాదాపు 70 కోట్ల మంది కార్మికులు, అన్ని రంగాలలో పనిచేసే కార్మికులు.